Level. Thank you.
Next, water resources.
Sir నమస్తే సర్. సర్, ఈ వాటర్ మనకి బ్రాడ్గా drinking water purpose, industrial purpose, తర్వాత ఇరిగేషన్ పర్పస్, ఈ మూడు ఇంపార్టెంట్ పర్పసెస్కి మనకి నిత్యం మంచి నీళ్లు అవసరం పడతాయి సార్. సో ఈ నీళ్లు మనం ప్రాజెక్ట్స్ కట్టి కాలువల ద్వారా కొంత ఇస్తుంటాం, కొంత గ్రౌండ్ వాటర్ ద్వారా మనం డ్రా చేస్తుంటాం. సో ఈ ప్రాజెక్ట్స్ కట్టే తరుణంలో ఇప్పటి వరకు 1 కోటి ఎకరాలు పైన మనం ఇరిగేషన్ పొటెన్షియల్ క్రియేట్ చేశాము. ఇంకా ఆ పైన ఇంకా ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి, వాటిలో కొత్త ఏకరేజ్ వస్తుంది, స్టెబిలైజేషన్ కూడా వస్తుంది. సో ఇది ప్రాజెక్ట్స్ సార్. ఏదైనా అల్టిమేట్గా nature's bounty has to be with us sir. ఇది మంచి వర్షాలు అవి పడితే ఈ మనం కట్టిన ప్రాజెక్టులు ఉపయోగంలోకి వస్తాయి. సో ఈ సంవత్సరం మనకి వర్షాలు అవన్నీ బాగా పడుతున్నాయి సార్. నదుల్లో కూడా నీళ్లు ప్రవాహం బాగుంది. శ్రీశైలం డ్యామ్ ఆల్రెడీ ఓవర్ఫ్లో అయింది. నాగార్జున సాగర్ డ్యామ్ ఇవాళ సాయంకాలానికి ఓవర్ఫ్లో అవుతుందని ఆశిస్తున్నాం సార్. తర్వాత పులిచింతల కూడా ఫిల్ అవుతుంది సార్ నెక్స్ట్ 3-4 డేస్లో. సో కృష్ణా రివర్ మెయిన్ స్టెమ్లో ఏదైతే రిజర్వాయర్స్, మెయిన్ రిజర్వాయర్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మ్యాటర్ ఆఫ్ 3-4 డేస్లో ఫిల్ అవుతాయి. సో అదే మాదిరిగా సార్ ఈ గ్రౌండ్ వాటర్ కూడా మే నుంచి ఇప్పటి వరకు 1.77 మీటర్స్ రైజ్ అయింది. సో ఇది this is the situation as it stand sir. So ఇంతటితో అయిపోయిందా అంటే కాదు sir. There is something more that the collectors and all of us, the department and the collectors need to do. ఏంటంటే ఇప్పుడు సీఎం గారు అంటే మాకు ఫస్ట్ రివ్యూ పెట్టిన కాడి నుంచి చెప్తున్నారు, ఈ రిజర్వాయర్స్ ట్యాంకులు ఎలా ఫిల్ చేయాలి అనే దానికి మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. సో డిపార్ట్మెంట్లో we are working out different plans of actions for MI tanks as well as for the larger reservoirs. అటు ఎటు ఫిల్ చేయాలనేది ఓ ప్లాన్ మేము అరైవ్ అవుతున్నాము. సో కలెక్టర్లో ఏం చేయాలంటే మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సిఈలు ఎస్సీలు మీ జిల్లాలో ఎవరైతే ఉన్నారో అందరిని కూర్చోబెట్టుకొని ఒక week first meeting in person meeting పెట్టుకొని తర్వాత వీక్లీ టెలికాన్ఫరెన్స్ పెట్టుకో, వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ ఫిల్లింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఎంతవరకు వచ్చింది, ఏమైనా అడ్డంకులు ఉన్నాయా, మేము స్టేట్ లెవెల్లో మేము ఏమైనా చేయాలంటే అర్జెంటుగా మాతో మాట్లాడాలి, లేదంటే కింద సాల్వ్ అయ్యేది మీరు సాల్వ్ చేయాలి. సో ఈ ఫిల్లింగ్ పైన మట్టుకి ప్రత్యేక శ్రద్ధ అవసరం. సో సిమిలర్లీ మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్కి కూడా మూడు రకాలుగా ఫిల్ అవుతాయి. ఒకటి ఇన్ the natural course, అంటే ఇక వాటి క్యాచ్మెంట్ ద్వారా ఫిల్ అయ్యాయి. రెండోది natural catchment plus canal, canal ద్వారా కూడా నింపొచ్చు. కొన్ని ఏమో న్యాచురల్ క్యాచ్మెంట్ ప్లస్ ఒక లిఫ్ట్ ఏదో ఒకటి కొద్ది లిఫ్ట్ చేస్తే వెళ్ళి నిండేవి. ఇవి ఈ మైనర్ ఇరిగేషన్ అన్ని జిల్లాల్లో ఈ ట్యాంకులన్నింటినీ క్లాసిఫై చేశారు. సో మీరు వాళ్ళతో కూర్చొని అవన్నీ ఫిల్ అయ్యేటట్టు ఎంతవరకు ప్రాక్టికల్గా ఫీజిబుల్లో అవన్నీ ఫిల్ చేసుకోవాలి. సో ఇది కాక ఈ సిటీ టౌన్లకి తర్వాత రూరల్ ఏరియాస్కి డ్రింకింగ్ వాటర్కి ఎస్ఎస్ ట్యాంకులు ఉంటాయి. SS tank last burst of water మనకి అక్టోబర్ నవంబర్లో వస్తాయి. ఆ టయానికి కనుక మీరు ఫిల్ చేయలేదు అని అంటే ఇక మీకు ఎండాకాలం అంతా డ్రింకింగ్ వాటర్ షార్టేజ్ ఉంటుంది. సో ఇప్పుడు కూడా ఆ డ్రింకింగ్ వాటర్ ట్యాంకులు ఎలా ఫిల్ చేయాలో, ఏం ఫిల్ చేయాలో మొత్తం జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తున్నాను. Idea is, as the honourable CM mentions for a very long time, ఈ not one drop of water we should allow to go into the sea. అదే ప్రాక్టికల్గా కొన్ని సందర్భాల్లో కాకపోవచ్చు, but the entire idea is at least Krishna main stem లో we should not allow anything to go to the extent possible. So Rayalaseema వరకు వచ్చేసరికి పోతిరెడ్డిపాడు నుంచి we are drawing the maximum possible. So ఆ రాయలసీమ కలెక్టర్లు అందరూ కూడా ఆ పోతిరెడ్డిపాడు నుంచి వచ్చే నీళ్లు మీకు గోరకల్ కానివ్వండి, గండికోట కానివ్వండి, అవుకు కానివ్వండి, మైలవరం కానివ్వండి, చిత్రావతి కానివ్వండి, whatever are those major reservoirs you have to get them filled. So దాన్ని డైలీ వాచ్ పెట్టాలి. మీరు కనుక అటు ఇటు తిరిగి తలలు తిప్పారంటే ఎక్కడో చోట you lose time is what is my request to all the collectors. తర్వాత ఈ డెల్టా సిస్టమ్స్లో కూడా ఇది ఏంటంటే డైలీ ఆపరేషన్స్ వాచ్ పెట్టాలన్నమాట. మీరు వాచ్ పెట్టకపోతే సడన్ గా టైల్ ఎండ్ వాడు రోడ్డు ఎక్కుతాడు, మాకు నీళ్లు రాలేదు, మళ్ళు ఎండిపోతున్నాయి వగేరాలు అని. సో మీకు నిజంగా వాటర్ పుషింగ్ ఇప్పుడు ఏంటంటే all the delta systems are designed కి కొంత రెయిన్ఫాల్ డిపెండెన్సీ మీద డిపెండ్ ఉంటుంది, కొంత కాలువ ద్వారా సప్లిమెంటేషన్ ద్వారా ఉంటుంది. మీకు ఒక 10 రోజులు సరిగ్గా రెయిన్ పడలేదు అనుకోండి, అప్పుడు కాలువ మీద ప్రెషర్ ఎక్కువైపోద్ది. కాబట్టి ఆ కాలువ మీద ప్రెషర్ అయినప్పుడు లాస్ట్ రోడ్డు నారాయణ అని తిరగకూడదు రోడ్డు మీద. సో దానికి మీరు అందరూ కూడా అప్పుడు అవసరమైతే వారబందీ పెట్టాలి, లాస్ట్ రోడ్డుకు చేరేటట్టు చేయాలి, టర్న్ సిస్టమ్ పెట్టాలి, ఏం పెట్టాలో అది మీరు ఇమీడియట్ గా క్విక్ గా రియాక్ట్ అయ్యి ఎప్పటికప్పుడు పెట్టుకోవాలి. ఈ డెల్టా సిస్టమ్స్ కలెక్టర్స్ కి this is my request. మీకు ఎప్పుడు ఏ గొడవ ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎనీ రిక్వైర్మెంట్ ఉన్నా, as we are all available. I'm always available on phone. My minister is even more available, and ENC Venkateswararao is available.
Sir, minister గారు is acting like secretary, sir, and secretary might be acting like minister,
నువ్వు కాదు, నువ్వు బాగుంది, నీ ఆన్సర్ బాగుంది, కానీ పని కూడా అట్నే ఉండాలా?
sir.
కథలు చెప్పండి, కథలు చెప్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. Be clear.
అందుకని కథలు లేకుండానే all of us have to work together అనేది I'm conveying, sir. Yes sir. తర్వాత సార్, ఇప్పుడు O&M works next.
I continue. Next.
O&M works కి ఇనీషియల్ గా వచ్చిన వెంటనే ఒక నెల క్రితమే we sanction 79 crores, sir. So అవి బేసికలీ ఈ వీడ్ రిమూవల్ కి వాటికి అవి మోరలెస్ కంప్లీషన్కి వస్తున్నాయి. I'm requesting all collectors to review these. ఒక్కసారి రివ్యూ పెట్టుకొని నిజంగా జరిగాయా లేదా, ఇంకా ఏమైనా మిగిలిపోయిందా, ఎక్కడైనా గొడవ ఉందా. ఇప్పుడు ఆ వీడ్ రిమూవ్ చేయకపోతే వాటర్ హెడ్ అప్ అయిపోయి డెల్టా సిస్టమ్స్ లో పొలాలన్నీ నిండిపోయి 3 అడుగులు లోతున పొలాలు వచ్చేస్తాయి. దానివల్ల చాలా పెద్ద ప్రాబ్లం మనకి. సో సిమిలర్లీ ఎమర్జెన్సీ వర్క్స్ అని we asked all the engineering staff to give us a list. So వాళ్ళు 235 కోట్లు వర్క్స్ ఇచ్చారు, 2700 వర్క్స్. సో అవన్నీ కూడా శాంక్షన్ అయినాయి. సో అవి కూడా మీరు ఎగ్జిక్యూట్ చేయాలి. సో ఇది ఈ సంవత్సరం ఏంటంటే మనం వర్షాలు పడిన తర్వాత మొదలు పెట్టాం ఇవన్నీ. What I'm requesting collectors, next year ఇలా వర్షాలు పడినాక చేస్తే ఉపయోగం లేదు, ముందు చేయాలి. ఇవన్నీ ముందు చేయాలి.
Even
కాబట్టి మీరు కాలువ క్లోజింగ్ కన్నా ముందే, కాలువ closing కన్నా sir.
is Sai, you just communicate this 300, that 79 plus 235 crore works GOs. Just communicate it to the district collectors.
Yes sir,
The district collectors will review each of the works.
yes sir, I will do that, sir.
Yeah.
So ఈ కాలువ క్లోజర్ కన్నా ముందే మీరు రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇయర్కి ఏంటి అర్జెంట్ వర్క్స్, నెక్స్ట్ ఇయర్కి వీడ్ రిమూవల్కి ఏంటి, ఆ ఎస్టిమేట్లు అన్నీ వేసి ముందే పంపాలి మాకు. So basically I want to be able to sanction these works by end of February, so that you have adequate working season to carry out these works. Okay sir, next this I will quickly run through, sir. ఇప్పుడు ఈ పోలవరం R&R works, Polavaram land acquisition works అంటే 41.15 meters వరకు ముందు చేసేసి, because money flow అంతా ఒకేసారి వచ్చేది కాబట్టి మనీ ఫ్లో వచ్చింది వచ్చినట్టు చేసుకుంటా పోవాలి. చేసుకున్నప్పుడు మనకి ఈ 41.15 వరకు ఏదైతే ఉందో ముందు చేస్తే మనం ఎసెట్ని యూటిలైజేషన్లో తొందరగా పెట్టగలం. మిగతాయి చేయకూడదని కాదు, మిగతాయి కూడా చేయాలి. As and when the money flow picks up, you should do the rest of the things.
So similarly, there are other priority projects which I will be talking to you subsequently. ఐదు ఐడెంటిఫై చేసాం ఇప్పుడు. మిగతాయి కూడా there are priority projects which down the line we will be providing the money for R&R as well as LA. So దీనికి ఏంటంటే నెలకోసారి ఏదో ఒక రివ్యూ పెట్టుకోండి. Call the irrigation engineers as well as your LA staff and spend half an hour with them. ఎంతవరకు అయింది, ఎందుకు కాలేదు, anything from there that I have to do, you please let me know. So broadly that is all I would like to convey to collector.
Yeah, okay second.
Different monsoon terrains, different monsoons ఉన్నాయి మనకి. ఆల్రెడీ ఇవాళ కృష్ణా నుంచి నార్త్ వే ఒక మాన్సూన్ ఉంది, south of AP other monsoon ఉంది. సో ఆ సౌత్ ఆఫ్ అదర్ ఏపీలో వచ్చే మాన్సూన్కి ఎలా ప్రిపేర్ చేస్తున్నారు?
Sir, the same.
Because మీరు ఆల్రెడీ శాంక్షన్ చేశారు వర్క్స్.
Yes sir.
ఆ శాంక్షన్ వర్క్ రెయిన్స్ పడ్డ తర్వాత చేశారు. ఇక్కడ రెయిన్స్ పడక ముందే చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. Where is Rayalaseema, Nellore and Prakasam?
అవి కూడా తెప్పించాం సార్, అవి కూడా శాంక్షన్ చేసాం. Part of this.
Still ఇంకా కమ్యూనికేట్ కాలేదండి collectors.
Yes sir, we will, like the CS just mention sir, GO as soon as I issue today or tomorrow, I will communicate to the collector sir.
Emergency ఇష్యూస్లో Somasila project already minister గారు విజిట్ చేశారు, CM గారి నోటీసులో ఉంది.
Yes, yes sir.
ఇంతవరకు కాంక్రీట్ పోరింగ్ జరగలేదు అక్కడ. సో దాన్ని ఇమీడియట్గా టేకప్ చేయాల్సిన అవసరం ఉంది.
Apron మీరు. Yes sir, yes sir, yes sir. That I was also inform sir.
మీరు Pothireddypadu head regulator release చేశారంటే 15 డేస్లో సోమశిల రీచ్ అవుతాయి వాటర్. సో ఇది ఏంటి మనం చేయాల్సింది ఎలా?
Yes sir,
That assistance you have to give to the collectors and your SEs.
yes sir. We are on it sir. We will review, will do what is required sir.
Already minister గారు రివ్యూ చేశారు, కొంచెం తర్వాత మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి.
Yes, అలాగే సార్. ఎస్.
ఇప్పుడు కలెక్టర్స్ అందరికీ ఈ సబ్జెక్టులో రెండు విషయాలు మెయిన్గా మనకు. ఒకటి, ఈ నేచురల్ రిసోర్సెస్లో first sand issue and mineral wealth.